స్వాగతం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని పరిశీలిస్తున్నాం. బుద్ధుడు, ఆయన శిష్యులు ఒక క్లిష్ట పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నారు, దాన్నుంచి ఓ ముఖ్యమైన సూత్రం ఎలా బయటపడింది అనే దానిపై కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశం కూడా అదే. అంటే జీవితంలో ఎత్తుపల్లాలు వస్తుంటే గదా, అలాంటి సమయంలో జ్ఞానులు, వివేకులు ఎలా స్థిరంగా ఉంటారు?
అవును,
ఆ స్థిరత్వం వెనుక ఉన్న ఆ రహస్యమేంటి?
సరిగ్గా.
ఆనాటి సంఘటనలు, బుద్ధుడి మాటల ద్వారా దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఈ మూలాలు మనల్ని వేరంజ అనే ఒక ప్రదేశానికి తీసుకువెళ్తున్నాయి. అక్కడ కరువు వచ్చినప్పుడు భిక్షువులు ప్రశాంతంగా ఉన్నారు. కాని పరిస్థితులు మెరుగుపడగానే వారితో ఉన్న కొందరు వేరేలా ప్రవర్తించారు.
ఆ వైరుధ్యం.
అవును, ఆ వైరుధ్యం ద్వారానే బుద్ధుడు జ్ఞానానికి అజ్ఞానానికి తేడా చూపించారు. సరే, మరి మొదలు పెడదామా? కథ వేరంజాలో మొదలవుతుంది కదా, ఒక బ్రాహ్మణుడు.
అవును, ఒక బ్రాహ్మణుడు. ఆయన బుద్ధుణ్ణి, ఆయనతో ఉన్న 500 మంది భిక్షువుణ్ణి వర్షాకాలం అంటే ఆ 3 నెలలు వస్స గడపడానికి ఆహ్వానించాడు. అది పెద్ద గౌరవమే.
ఆహ్వానించాడు కాని
అక్కడే అసలు విషయం. MP3 మూలంలో చెప్పినట్టు బహుశా అది మారుడి ప్రభావమో ఏమో, ఆ బ్రాహ్మణుడు ఆ సంగతే మర్చిపోయాడు పూర్తిగా.
అయ్యో, మరి భిక్షుల పరిస్థితి?
సరిగ్గా అదే సమయంలో వేరంజాలో పెద్ద కరువు, భయంకరమైన కరువు. జనాలకే తిండిలేదు. ఇక భిక్షుకెళ్తే ఏం దొరుకుతుంది?
అంటే చాలా కష్టంగా గడిచిందనమాట.
చాలా. భిక్షుకు వెళ్తే ఖాళీ పాత్రలతో తిరిగి రావడమే. చివరికి ఎవరో గుర్రపు వ్యాపారులు కనికరించి తమ గుర్రాలకు పెట్టే ఆహారం, అంటే ఆ ఎండిన ధాన్యముంటుంది కదా, అందులో కొద్దిగా రోజుకొక కొలత ప్రకారం ఇచ్చేవారట.
ఓ,
దాన్నే ఆ భిక్షువులు నీళ్లలో కలుపుకుని తాగేవారు.
అటువంటి స్థితిలో.
ఆహా. అలాంటి దీనస్థితిలో కూడా ఆ సంఘంలో మొగ్గల్లానుడు అనే గొప్ప భిక్షువు ఉన్నారు. ఆయనకు అపారమైన మానసిక శక్తులుండేవి.
అవును, విన్నాను.
ఆయన బుద్ధుడి దగ్గరకు వెళ్ళి ఆ MP3లో చెప్పినట్టు ఒక ప్రతిపాదన చేశారు. స్వామీ, భిక్షువులు బాగా నీరసించిపోతున్నారు. నేను నా శక్తులతో భూమిలో ఉన్న సారవంతమైన మట్టిని పైకితేనా? దాంతో వాళ్లకు కొంచెం పోషణ దొరుకుతుంది అని అడిగారు.
ఇంకో ప్రతిపాదన కూడా చేసినట్టున్నారు కదా, ఎక్కడికైనా తీసుకువెళ్తానని.
అవును, అది కూడా. లేదా మనందరినీ ఉత్తర కురు అనే ద్వీపానికి తీసుకువెళ్తాను నా శక్తులతో, అక్కడ ఆహారానికి లోటుండదు అని కూడా అన్నారు.
మరి బుద్ధుడు?
బుద్ధుడు రెండిట్ని వద్దన్నారు. సున్నితంగానే తిరస్కరించారు. వద్దు మొగ్గల్లానా, ఇది మన కర్మఫలితం. మనమంతా కలిసి దీన్నెదుర్కోవాలి. మనకోసం ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు. ప్రకృతి సహజ క్రమాన్ని మార్చకూడదు అని స్పష్టంగా చెప్పారు.
ఆశ్చర్యంగా ఉంది. అంటే శక్తి ఉన్నా వాడలేదు, కష్టాన్ని స్వీకరించమన్నారు. మరి భిక్షువులు వాళ్ళేమన్నారు? నిరుత్సాహపడ్డారా?
అదే కదా అసలు విషయం.
ఇన్ని కష్టాలు పడుతున్నా ఒక్కరంటే ఒక్కరు కూడా నిరుత్సాహపడలేదు, ఫిర్యాదు చేయలేదు, అయ్యో ఇలా జరిగిందేంటి అని బాధపడలేదు.
నిజంగానా?
అవును, దొరికిన ఆ కొద్దిపాటి పిండితోనే సంతృప్తిగా ఉన్నారు. ఎంతో సామరస్యంగా, ప్రశాంతంగా వారి ధ్యానం, వారి అభ్యసాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ముఖాల్లో ఎలాంటి ఆందోళన లేదు, నిరాశ లేదు.
ఆ 3 నెలల కఠిన పరీక్ష, ఆ తర్వాత?
ఆ వర్షాకాలం పూర్తయ్యాక బుద్ధుడు ఆ బ్రాహ్మణుడికి చెప్పి, అంటే అతను తర్వాత వచ్చి క్షమాపణలు చెప్పి కానుకలిచ్చాడనుకోండి, అది వేరే విషయం. భిక్షువులతో కలిసి శ్రావస్తి నగరానికి, జేతవన విహారానికి తిరిగి వచ్చారు.
శ్రావస్తిలో పరిస్థితి వేరు కదా, అక్కడంతా బావుంటుంది.
అవును, పూర్తిగా భిన్నం. బుద్ధుడు సంఘం వచ్చారని ప్రజలు చాలా సంతోషించారు. గొప్పగా స్వాగతం పలికారు. అన్ని రకాల మంచి ఆహార పదార్థాలు, రుచికరమైనవి, పోషకాహారం అంతా సమృద్ధిగా సమర్పించారు. ఆహారానికి లోటే లేదక్కడ.
ఇక్కడే ఆ మార్పు కనిపించిందా ఆ సమూహంలో?
సరిగ్గా ఇక్కడే. వేరంజాలో ఉన్నప్పుడు భిక్షువులతో పాటు ఉంటూ, వాళ్లకు సేవ చేస్తూ, వాళ్లు తిన్న తర్వాత మిగిలింది తింటూ ఒక సమూహముండేది.
ఓ, వాళ్ళా?
ఆ కరువు సమయంలో, ఆహారం లేనప్పుడు వాళ్ళు చాలా వినయంగా, అణుకువగా, భక్తిగా, పద్ధతిగా ఉన్నారు. ఏ గొడవ లేదు.
కాని శ్రావస్తిలో
ఆహారం చూసేసరికి పూర్తిగా మారిపోయారు. అత్యాశతో విపరీతంగా తినడం, మత్తుగా పడుకోవడం, లేచాక విహారంలో పెద్ద పెద్దగా అరుస్తూ, పాటలు పాడుతూ, నాట్యాలు చేస్తూ ఒకటే గందరగోళం.
అల్లరి అన్నమాట.
అవును, వాళ్ల ప్రవర్తనతో ధ్యానం చేసుకునే భిక్షువులకు చాలా ఇబ్బంది కలిగింది. MP3 మూలంలో అయితే బుద్ధుడు వాళ్లు పూర్వజన్మలో గాడిదలుగా ఉన్నప్పుడు కూడా ఇలాగే ప్రవర్తించేవారని చెప్పినట్టుంది.
అంటే కష్టంలో ఒకలా, సుఖంలో ఇంకోలా ప్రవర్తించడం. దీన్ని భిక్షువులు గమనించారా?
ఖచ్చితంగా గమనించారు. గమనించి బుద్ధుడి దగ్గరకు తీసుకెళ్లారా విషయాన్ని. భగవాన్, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. వేరంజాలో కనీసం తినడానికి తిండి లేనప్పుడు వీళ్ళు ఎంత పద్ధతిగా, ఎంత నెమ్మదిగా ఉన్నారు గా ఉన్నాము అని.
ఇది విన్నప్పుడు బుద్ధుడేమన్నారు? అప్పుడే ఆ బోధన చేశారా?
అవును, సరిగ్గా అప్పుడే. బుద్ధుడు వివేకులకు అంటే పండితులకు, అవివేకులకు అంటే బాలలేదా మూర్ఖులకు మధ్య ఉన్న ఆ ప్రాథమికమైన తేడాని వివరించారు.
ఏమిటా తేడా?
కష్టాలు రాగానే కుంగిపోవడం, దుఃఖంలో మునిగితేలడం, అలాగే సుఖాలు మంచి రోజులు రాగానే ఉబ్బి తబ్బిబ్బైపోవడం, గర్వంతో ప్రవర్తించడం, ఇది అజ్ఞానుల స్వభావమన్నారు.
మరి వివేకులు, ఆ భిక్షువుల్లాంటి వాళ్ళు, వాళ్ల స్థిరత్వానికి కారణం?
దాన్ని చెప్తూనే బుద్ధుడు ఆ సందర్భంలో ధమ్మపదంలోని 83వ గాథను చెప్పారు. ఇది మన రెండు మూలాల్లోనూ ఉంది, ఆ గ్రంథంలోనూ MP3లోనూ కూడా. ఆ గాథ సప్పురిస వే సబ్బత్థ చజంతి సంతో కామకామ న లపయంతి సుఖేన పుష్ఠ అథవా దుఃఖేన పండిత ఉచ్చావచం నదస్సయంతి.
వినడానికి బాగుంది. పాళీ భాష కదా?
దీని అర్థమేమిటి?
దీని అర్థం చాలా లోతైనది. చూడండి, సత్పురుషులు సత్పురిష అంటే జ్ఞానులు, వివేకులు అన్నమాట. నిజంగా వే అన్నిటి పట్ల అంటిపెట్టుకోకుండా ఉంటారు. చజంతి వదిలేస్తారు, త్యజిస్తారు.
అంటి పెట్టుకోకుండా ఉంటారు.
వారు శాంతచిత్తులై సంతో ఉంటారు. ఇంద్రియ సుఖాల కోరికతో కామకామ దాని గురించే ఎక్కువగా మాట్లాడరు. నా లపయంతి. సుఖం కలిగిన సుఖేన ఫుఠ లేదా అథవా దుఃఖం కలిగిన దుఃఖేన పండితులు పండిత ఎటువంటి హెచ్చుతగ్గులను ఉచ్చావచమంటే ఉల్లాసం, నిరాశ లాంటి భావోద్వేగాలను చూపించరు. నా దస్యయంతి.
అంటే వాళ్ళు స్థిరంగా ఉంటారు.
అవును, సమంగా స్థిరంగా ఉంటారు.
ఇప్పుడు అర్థమైంది. అంటే ఆ అల్లరి చేసిన వాళ్ల ప్రవర్తనకు కారణం కామకామ, ఆ ఇంద్రియ సుఖాల కోరిక పెరగడం. సుఖం రాగానే దాని వెంట పడ్డారు.
సరిగ్గా.
కాని భిక్షువులు అలా కాదు. వాళ్ళు ఛజంతి అన్నారు కాబట్టి సుఖాన్ని దుఃఖాన్ని రెండింటినీ వదిలేశారు. అంటే అతుక్కుపోలేదు. ఈ తేడా ఎందుకొచ్చింది?
సరిగ్గా పట్టుకున్నారు. MP3 ఉపన్యాసంలో దీన్నే బౌద్ధధర్మం యొక్క మూల సూత్రంతో ముడిపెడతారు. అదే తృష్ణ, తన్హా, అంతులేని కోరిక.
కోరిక.
ఈ కోరికే దుఃఖానికి, అశాంతికి అసలు కారణం. కోరికలు పెరిగే కొద్దీ అవి తీరనప్పుడు బాధ, తీరినప్పుడు ఇంకా కావాలనే ఆశ, ఇవన్నీ పెరుగుతాయి. సుఖమొస్తే దాన్ని పట్టుకోవాలని, అది పోతుందేమోనని భయం, ఇది పెరుగుతుంది.
నిజమే.
జ్ఞానులు ఈ కోరికల స్వభావాన్ని గుర్తిస్తారు. వాటిని పూర్తిగా తీసేయలేకపోయినా వాటిపై ఉండే ఆ పట్టుని, అటాచ్మెంట్ అంటాం కదా, దాన్ని వదులుతారు. విరాగమనమాట. అందుకే వాళ్ళు సుఖదుఖాలకు అతీతంగా ఆ సమచిత్తతతో ఉండగలుగుతారు. వాళ్ళు ఇది కావాలి, అది బాగుంది అని కోరికలను పెంచే మాటలు మాట్లాడరు. అదే నల్లపయంతి.
ఈ కోరిక, దుఃఖం, దాన్ని ఆపడం, ఇదంతా వింటుంటే బౌద్ధ ధర్మం యొక్క 4 ఆర్య సత్యాలు గుర్తొస్తున్నాయి. వాటికి సంబంధముందా?
ఖచ్చితంగా, నేరుగా సంబంధముంది. ఈ సంఘటనే ఆ నాలుగు సత్యాలకు ఒక ప్రాక్టికల్ ఉదాహరణ లాంటిది. MP3లో కూడా వాటి ప్రస్తావన ఉంది. క్లుప్తంగా చూస్తే, ఒకటి దుఃఖ సత్యం. జీవితంలో దుఃఖం ఉంది. పుట్టుక, ముసలితనం, జబ్బు, మరణం, ఇష్టం లేనివి కలవడం, ఇష్టమైనవి పోవడం, ఇవన్నీ దుఃఖాలే. ఇంకా లోతుగా వెళ్తే మనం నేను, నాది అనుకునే ప్రతీది, అంటే మన శరీరం, భావాలు, ఆలోచనలు, వీటినే పంచస్కంధాలంటారు. ఇవన్నీ నిత్యం మారుతూ ఉంటాయి. అనిత్యం. ఈ మార్పుని గ్రహించకపోవడమే దుఃఖానికి కారణం.
మొదటి సత్యం.
రెండు, దుఃఖ సముదాయ సత్యం. ఈ దుఃఖానికి కారణమేంటి? అదే తృష్ణ, కోరిక, అంటిపెట్టుకోవడం. ఇది మూడు రకాలు. ఇంద్రియ సుఖాల కోసం కోరిక కామతృష్ణ. నేను ఉండాలి అనే కోరిక భవతృష్ణ. నేను ఉండకూడదు అనే కోరిక విభవతృష్ణ.
ఈ కోరికలే మనల్ని కర్మలు చేసేలా చేస్తాయి, మళ్లీ మళ్లీ పుట్టేలా చేస్తాయి. ఈ దుఃఖచక్రం తిరుగుతూనే ఉంటుంది.
ఓకే, మూడవది.
3. దుఃఖ నిరోధ సత్యం. ఈ తృష్ణను, ఈ కోరికను పూర్తిగా కొంచెం కూడా మిగలకుండా తీసేస్తే దుఃఖం ఆగిపోతుంది. అదే విముక్తి, అదే నిర్వాణం, నిబ్బానా.
మరి దానికి మార్గం?
అదే నాల్గోది, దుఃఖ నిరోధగామినీ ప్రతిపదా సత్యం. ఆ కోరికను, ఆ దుఃఖాన్ని పోగొట్టే మార్గం. అదే ఆర్య అష్టాంగిక మార్గం. ఇందులో 8 అంగాలుంటాయి. సరియైన దృష్టి, సంకల్పం, వాక్కు, కర్మ, జీవనం, ప్రయత్నం, ఎరుక, సమాధి. దీన్ని ఆచరించడమే బుద్ధుడు మనకు చూపిన మార్గం.
ఆర్య అష్టాంగిక మార్గం, సరే. కాని ఆచరణలో ఈ సమచిత్తత, అంటే ఆ భిక్షువులు చూపించిన స్థిరత్వం, దాన్ని ఎలా పెంచుకోవాలి? ఊరికే సిద్ధాంతాలు తెలిస్తే వస్తుందా?
రాదు, ఖచ్చితంగా రాదు. ఇది నిరంతరం అభ్యాసం చెయ్యాలి. ముఖ్యంగా ఆ మార్గంలోని ప్రజ్ఞ అంటే వివేకం, సరియైన అవగాహన, ఇంకా స్మృతి అంటే ఎరుక, మైండ్ఫుల్నెస్. ఇవి చాలా ముఖ్యం.
ప్రజ్ఞ, స్మృతి.
అవును, వస్తువుల నిజ స్వభావాన్ని, పరిస్థితుల నిజ స్వభావాన్ని, చివరికి మన మనసు యొక్క నిజ స్వభావాన్ని చూడటం నేర్చుకోవాలి. అంటే ప్రతిదీ అనిత్యం అని, శాశ్వతం కాదని, మారుతుందని. శాశ్వతమైన స్థిరమైన ఆత్మ అంటూ ఏదీ లేదని, అనాత్మ. ఈ 3 లక్షణాలను లోతుగా అర్థం చేసుకోవాలి. కేవలం బుద్ధితో కాదు, అనుభవంతో తెలుసుకోవాలి.
ఈ అనాత్మ అనే భావన అది స్థిరత్వానికి ఎలా ఉపయోగపడుతుంది? వినడానికి కొంచెం కష్టంగా ఉంది.
ఇది చాలా కీలకమైన ప్రశ్న. అనాత్మ సరిగ్గా అర్థమైతే అదే స్థిరత్వానికి పునాది. చూడండి, మనకు సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా, కోపం వచ్చినా మనమేమనుకుంటాం? నాకు సుఖంగా ఉంది, నాకు కోపం వచ్చింది అంటాం.
అవును, నాకు అని అంటాం.
అంటే ఆ అనుభవాన్ని నేను, నాది అని పట్టుకుంటాం. కాని అనాత్మ దృష్టితో చూస్తే ఆ సుఖంగాని, దుఃఖంగాని, కోపంగాని అది కేవలం మనసులో పుట్టి కాసేపుండి పోయే ఒక మానసిక స్థితి, ఒక మెంటల్ స్టేట్ అంతే. అది నేను కాదు, నాది కాదు. అది ఒక నది ప్రవాహంలాంటిది, వస్తూ పోతూ ఉంటుంది.
ఓ!
గలిగితే ఆ భావోద్వేగంతో మనం కలిసిపోము, దాని ఉధృతిలో కొట్టుకుపోము, దాన్ని ఒక సాక్షిగా చూస్తాం. సుఖమొస్తే పొంగిపోము, దుఃఖమొస్తే కుంగిపోము. అదే సమచిత్తత, అదే జ్ఞానుల స్థిరత్వం.
అంటే వేరంజాలో భిక్షువులు ఆకలితో ఉన్నప్పుడు అయ్యో నాకు ఆకలి వేస్తోంది, నేను బాధపడుతున్నాను అని కాకుండా, ఆకలి అనే ఒక ఫీలింగ్ ఉంది, దానివల్ల ఇబ్బందిగా ఉంది అని గమనించగలిగారు.
బహుశా అలాగే.
అలాగే శ్రావస్తిలో మంచి భోజనం దొరికినప్పుడు హహా నేనెంత సుఖపడుతున్నాను అని తేలిపోకుండా ఆహారం వల్ల సుఖంగా అనిపించే ఒక అనుభూతి కలుగుతోంది అని గమనించగలిగారు. అందుకే వాళ్ళు స్థిరంగా ఉన్నారా?
సరిగ్గా అదే. సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టడమంటే ఇదే. వాళ్లు సుఖాన్ని వద్దనలేదు, దుఃఖాన్ని అణచలేదు. రెండింటినీ అవి ఉన్నట్లుగా చూశారు.
అవి కూడా అనిత్యమే, వాటికి శాశ్వతమైన నేను లేదని అనాత్మ గ్రహించారు. వాటికి అతుక్కుపోలేదు, చజంతి. ఆ సమూహంలా కోరికల వెంట పరుగెత్తలేదు, నలపయంతి. అందుకే వారు పండితులు, సుఖదుఖాలకు చెలించనివారు, ఉచ్చావచం న దస్సయంతి.
అద్భుతం, చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈరోజు మనం చేసిన ఈ విశ్లేషణ సారాంశమేమిటంటే, జీవితంలో వచ్చే కష్టసుఖాలను తట్టుకుని స్థిరంగా ఉండాలంటే వాటికి పూర్తిగా దూరంగా పారిపోవడం కాదు.
కాదు.
వాటి నిజ స్వభావాన్ని అర్థం చేసుకోవటం, దేనికి గట్టిగా అంటిపెట్టుకోకుండా ఉండటం, కోరికల ఉధృతిని తగ్గించుకోవడం, అన్ని అనుభవాల అనిత్య, దుఃఖ, అనాత్మ లక్షణాలను గ్రహించడమే ఆ స్థిరత్వానికి మార్గం.
అవును, వేరంజా భిక్షువుల కథ దీనికొక బలమైన నిదర్శనం. వారి స్థిరత్వం ఏదో మాయవల్ల రాలేదు. అది బుద్ధుడి బోధనలను అర్థం చేసుకుని ఆర్య అష్టాంగిక మార్గాన్ని, ముఖ్యంగా స్మృతిని, ప్రజ్ఞను నిరంతరం అభ్యసించడం వల్లే వచ్చింది.
అంటే అది సాధనతో సాధ్యమే.
ఖచ్చితంగా. సుఖంలో తేలిపోకుండా, దుఃఖంలో మునిగిపోకుండా సమచిత్తతతో ఉండటమనేది సాధన ద్వారా ఎవరైనా సరే పెంపొందించుకోగల ఒక మానసిక నైపుణ్యం.
వింటున్నవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. మన రోజువారీ జీవితంలో ఎన్నో చిన్న చిన్న సుఖాలు, దుఃఖాలు వస్తూపోతూ ఉంటాయి కదా. ఒక మెచ్చుకోలు, ఒక విమర్శ, గెలుపు, ఓటమి, ఇవన్నీ తాత్కాలికమే అని, ఇవి నేను కాదు, నాది కాదు అని గుర్తించటం మొదలుపెడితే వీటి పట్ల మన స్పందన ఎలా మారుతుందో, మనసులో ఆ అలజడి ఎంత తగ్గుతుందో దీని గురించి కాస్త ఆలోచిద్దాం. తదుపరి విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం.